ఆపు. లే పైకి బా. రాయి ముందుకు రా. వెనకన్నా వెనకన్నా ఇది వెనకను వెనక ఇంకా. కూర్చో కూర్చోరా, కూర్చోమ్మా. కూర్చో.
హితేష్ గాడు రావట్లే.
కూర్చో నాన్న, కూర్చో, ఇటు కూర్చో, కూర్చో. అల్లకి తర్వాత మొత్తం నిండిన తర్వాత.
అది వెనక్కి జరుపు, అది పడతలే.
ఏ అట్లా చేయద. చాలా? సరే. ఆగు. ఆగు, ఆడ పెడదాం, ఆడ పెడదాం. ఏంటి ఆడుకుందాం? ఆగు, ఒక్క నిమిషం ఆగు. నువ్వు ఇలా నడిపిస్తుండు. ఇక మన ఇద్దరం పోయి అది బంద్ చేసేద్దాం. మోటార్ బంద్ చేసేద్దాం పోయి. మోటార్ బంద్ చేసేద్దాం. ఇక నువ్వే అట్లా ఫిష్.
కిందికి వెళ్ళి మోటార్ బంద్ చేయి. హితేష్, నేను కిందికి వెళ్ళి మోటార్ బంద్ చేసి వస్తావా? దా మరా. ఆ? రావా? నేను పోయి ఏ వాటర్ వాటర్ పోయినాను.
ఏ అమ్మ బ్యాట్.
ఏ ఇట్లా ఇటు వచ్చింది రాదురా అమ్మా. ఉంది అడ్డం పెట్టని చెప్పిన. ఇట్లా అడ్డులే. లే నువ్వు లే హితేష్, ఒక 2 నిమిషాలు నువ్వు లే, చెల్లెని ఆడుకొని ఒక 2 మినిట్స్ ఆగు. నువ్వు కూడా ఆగు. నువ్వు ఒకసారి, ఆమె ఒకసారి ఆగు, ఒక నిమిషం. నువ్వు ఒకసారి, ఆమె ఒకసారి. ఆమె ఆడిన తర్వాత నువ్వే. ఆమె ఆడుకుంటుంది, నీకెందుకు? నువ్వు ఎక్కినప్పుడు తీసేస్తాలే, నువ్వు ఎక్కినప్పుడు తీసేస్తా. వాడు కూడా తీసేస్తానుగా. ఓ ఇద్దరు ఎక్కుతుంటుంది అది, ఇద్దరు ఎక్కుతుండదు రా. వాటర్ పోతుంది. దింపనా? దింపు ఫాస్ట్ అంట, ఫాస్ట్. మమ్మీ సైడ్ తిరుగు. ఇటు కొట్టు. ఇంత ఇటు ఇట్లా కొట్టు.
నువ్వు అసలు జరుగు, చెల్లెని కూడా కూర్చోబెడతా. అటు జరుగు, అటు. ముందుకు కాదు, వెనక్కి. హితేష్, హితేష్, ఇటు చూడు. ఓ కోతి. ఆమ్యా, నీ మీద పోయినా? జుట్టు తడిచిందా? ఆ? ఏం తడిచిందమ్మా? జుట్టు తడిచిందా అమ్మి? ఆ? సారీ. ఓ, ఆడు చూడు జుట్టు తడుపుకుంటుండు. నీకేనా అమ్మ్యా? ఏనా నీకు? ఆ? ఏనా? నీకేనా మళ్ళా? వద్దా? అమ్మి ఇట్లా కొట్టు. అయిపోయిందా అమ్మ్యా? ఏ గై తాగొద్దు. చాలా ఇక, ఇక దా. చాలే ఇక అమ్మి. ఇంగరా, ఇంగరా. లే, అమ్మయ్యా. బా, మస్తు కష్టపడ్డాడు చిన్నోడు.
చిన్నడా, నువ్వు బయట ఉండి ఆడుకో, ఈడ కూర్చొని ఆడుకో అమ్మి. చిన్నడా, ఈడ కూర్చో. చిన్నడా, ఈడ కూర్చో. చిన్నడా, ఈడ కూర్చొని కొట్టు నువ్వు అట్లా. ఇట్లా, ఈడ కూర్చో. అమ్మయ్యా. చిన్నోడా, తాగొద్దు వాటర్. అన్నయ్య మీదకి పోయి వాటర్. అన్నయ్య మీదకి పోయి, ఇట్లా పోయి, ఇట్లా పోయి. పోయి అన్న మీద, అన్న మీద పోయి. హితేష్, ఇటు చూడు. ఇది చాలు, వెళ్ళి. ఇది బంద్ చేయి. చిన్నోడు, ఇటు చూడు. హితేష్. చిన్నోడు, ఇటు చూడు. చిన్నోడా. పెద్దోడు, ఇటు చూడురా. ఓ పెద్దోడా. చిన్నోడా రే. <laughs> జురుతున్నావు అమ్మా. ఏచి.